కార్యక్రమం చాలా ఆనందం. ఎందుకంటే మీరు గత కరోనా టైం నుంచి కూడా ఇక్కడ పనిచేస్తున్నారని తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా మీకు ఏదైతే పంచాయతీ నుంచి వచ్చేటువంటి నిధులు ఉన్నాయో, ఏమైనా అవకాశం ఉంటే జీతాలు పెంచేటువంటి ఏర్పాటు చేస్తాం. నా తరపున నా తరపున ముగ్గురికి మూడు ఐదులు పదిహేను వేల రూపాయలు సెక్రటరీ ద్వారాగా మీరు ముగ్గురికి అందించడం ఏర్పాటు తప్పకుండా చేస్తాం. మీకు ఎప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంటుందమ్మా. మీరు పనిచేయండి, తప్పకుండా మీకు గుర్తింపు ఉంటుంది.
కార్మికుల్ని గౌరవించుకుంటే మనల్ని మనం గౌరవించుకున్నట్టేనండి. వీళ్ళందరూ కూడా మనకి మన గ్రామాన్ని ఆరోగ్య రకంగా రక్షిస్తున్నారు. దేశాన్ని కాపాడేది ఆ సైనికులైతే గ్రామాన్ని కాపాడేది ఈ సైనికులండి. వీళ్ళందరూ చాలా గొప్ప గొప్ప వ్యక్తులండి. వీళ్ళు మన గ్రామాన్ని ఆరోగ్యపరంగా ముందుకు నడిపిస్తున్నారు. హలో హలో ఓకే. దేశాన్ని కాపాడేది ఆ సైనికులైతే గ్రామాన్ని కాపాడేది ఈ సైనికులండి. వీళ్ళందరూ ఒకసారి జై క్రాప్ మిత్ర, జై జై క్రాప్ మిత్ర, జై క్రాప్ మిత్ర, జై క్రాప్ మిత్ర.